ఈరోజు సాయంకాలం నెల్లూరు పద్నాలుగు, పదహైదు, పదహారు వార్డ్స్లో, డివిజన్స్లో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ అయ్యి జిల్లా అధ్య పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి నేపథ్యంలో పార్టీలో ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజల ఆశీర్వాదాలతో, ఆశీస్సులతో ఈరోజు ఈ యొక్క అభినందన సభ అన్నటువంటిది జరుపుకుంటా ఉన్నాం. శ్రీ పర్వత చంద్ర పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా, టీచర్స్ ప్రతినిధిగా రిప్రజెంట్ అసెంబ్లీ కౌన్సిల్లో రిప్రజెంట్ చేస్తూ ఎన్నో సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి టీచర్స్ కమ్యూనిటీకే ఆయన ఒక తలమానికంగా నిలిచినటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో నా యొక్క మనస్పూర్ మనస్పూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన ఇంకా ఇంకా ఒక ఎమ్మెల్సీ మాత్రమే కాదు, ఎమ్మెల్యేగాను, ఎంపీగాను, మంత్రిగాను భ- భవిష్యత్తులో ఆయన రాజకీయ జీవితంలో ఇంకా ఎదగాలనని తప్పకుండా భగవంతుడి ఆశీస్సులు, మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఆయనకు ఉంటాయనని, ఆయన మరింత ఉన్నత పదవులకి భవిష్యత్తులో ఎదుగుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
ఈ సందర్భంగా అడగకూడదు కానీ ఆ, ప్రతిపక్ష నాయకులు విజయసాయిరెడ్డిని నెల్లూరు నుంచి వెళ్ళగొడతామని మాట్లాడుతున్నారు. దానికి మీరేం స- వాళ్ళకి మీరేం సమాధానం?
ప్రతిపక్ష నాయకులు కాదు, మా యొక్క పార్టీ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆశీస్సులు నాకున్నంతకాలం ఇప్పటి వరకు నేను వివిధ ప్రాంతాలే కాదు, వివిధ రాష్ట్రాల్లో కూడా పనిచేసినటువంటి వ్యక్తిని. నెల్లూరు గడ్డ మీద పుట్టాను, నెల్లూరులో విద్యాభ్యాసం చేశాను. ఆ తర్వాత చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సుని చెన్నైలో చదివాను. చెన్నైలోనే ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. బెంగళూరులో చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు మా యొక్క బ్రాంచ్ని పెట్టాను. ఆ తర్వాత హైదరాబాద్కు విస్తరించాను. ఆ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం నాకు రాజకీయ నాకు ఆ, లభించింది.
స్వర్గీయ రాజారెడ్డి గారు కానీ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కానీ నన్ను పూర్తిగా ఆశీర్వదించి నన్ను ఈ స్థానంలో నిలబెట్టేదానికి వాళ్ళు మూల కారకులు. వాళ్ళ తదనంతరం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈ స్థానానికి ఈరోజు వచ్చాను. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు, ఆయన తెలుగుదేశం పార్టీ కానీ ప్రతిపక్షాలు అన్నీ కలిసి వచ్చినా కూడా నన్ను ఈ స్థానం నుంచి కదిలించలేవు. నెల్లూరు నుంచి ఇది నా పుట్టిన గడ్డ. చంద్రబాబు ఎవరు, ఎక్కడ పుట్టాడు? చంద్రగిరిలో పుట్టాడు. చంద్రగిరి ఆయన సొంత నియోజకవర్గం. ఆయన ఏంటి నన్ను వచ్చి నెల్లూరు నుంచి వెళ్ళగొట్టడం? నెల్లూరు నుంచే కాదు కదా, నేను ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ పార్లమెంటు పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా పార్టీకి సేవలు చేస్తూ వచ్చాను. కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు నిలుపుకుంటూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం చేసుకుంటూ, రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులని కేంద్ర ప్రభుత్వం నుంచి మనం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను పార్టీకి తోడ్పడతా ఉన్నాను. నన్ను ఏ ప్రతిపక్షం కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవ్వరూ నన్ను ఏమీ చేయలేరు నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నంతకాలం. ఈ యొక్క కలలన్నీ కూడా ఆ కలలన్నీ కూడా పండేటటువంటి అవకాశం చంద్రబాబుకు లేదు అని తెలియజేసుకుంటాను.
సార్, ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి పరిచయం ఉంది బాగా. మీరు ఈ జిల్లా వాసి అయినప్పుడు సగం మంది జిల్లా ప్రజలు మీరు ఎవరో కూడా తెలియదు. ఈ జిల్లాలో పుట్టినా కూడా ఇప్పుడు మా చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే ఎవరేం చెప్పేస్తారు, అంత ఇదే లేదు.
ఎందుకు తెలియదమ్మా? ఆ సబ్
మరి మీరు ఈ జిల్లాలో గెలవాలని ఎట్లా అనుకుంటున్నారు?
మీరెవరో నాకు తెలియదమ్మా.
మా పొద్దున్న చెప్పారు, మా
మీ మీ పేరు?
నేను కాకతీయ జిల్లా ఇన్ఛార్జ్, తిరుపతి నెల్లూరు.
మధ్యాహ్నం మూడు గంటలకు మూడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టారు, అక్కడ చెప్పారమ్మా సార్.
కాకతీయ. కాక ఒకసారి చెప్పండి అమ్మా, మీరెవరు,
కాకతీయ పేపర్ తిరుపతి నెల్లూరు రెండు జిల్లాల ఇన్ఛార్జ్.
మీ దేవురమ్మా?
ఈ ఊరు
ఈ ఊరంటే ఎక్కడి నుంచి?
నెల్లూరులో పుట్టాను, ఉస్మాన్ సాయిపేట జిల్లా గ్రంథాలయం పదో డివిజన్.
నెల్లూరులో ఎక్కడ, ఏ జిల్లా? పదో డివిజన్. మీ గురించి పదో డివిజన్లో ఎంతమంది మొత్తం ప్రజలు ఉన్నారు? నాలుగు వేల మంది. మీ పేరు? సరస్వతి గారు అని అంటే పదో డివిజన్లో నాలుగు వేల మందికి తెలుసా? సగం మందికి తెలుసు. మీరే ఒప్పుకున్నారు. విజయసాయి రెడ్డి అని అంటే నాకు తెలిసినంత వరకు, నేను గొప్పలు చెప్పుకోవట్లేదు కానీ ఒక్క నెల్లూరులోనే కాదు, నాలుగు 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 నెల్లూరు జిల్లాలోనే కాదు, మీరు ఒక్కసారి పదో డివిజన్లో మీరు పుట్టినటువంటి మీరు సరస్వతమ్మ, మీరు హైదర్ మీరు ఏ రాష్ట్ర